డాడీ, మీ ఫ్రెండ్ అక్కడ కూర్చున్నాడు, బండి వెనకాల కూర్చున్న మా అమ్మాయి నెమ్మదిగా అంది. ప్రతివారం రైతు బజారుకి నాతో మా అమ్మాయి కూడా వస్తుంది. రైతు బజారు దగ్గర బండి ఆపాను. నువ్వు ఇక్కడే ఉండమ్మా, నేను మా ఫ్రెండ్కి టీ బ్రెడ్ ఇచ్చేసి వస్తాను. మా వాడికి ఆడాళ్ళంటే కోపం, నిన్ను చూశాడంటే వెంట పడతాడు కొట్టడానికి, నవ్వుతూ మా అమ్మాయితో అన్నాను నేను. ఎప్పుడు రైతు బజారు దగ్గర మా ఫ్రెండ్ కనిపించినా మా ఇద్దరికి ఇదొక ప్రహసనం. పక్కనే ఉన్న టీ స్టాల్లో బ్రెడ్ టీ తీసుకుంటుంటే ఆ దుకాణం వాడు అన్నాడు, ఇప్పుడే తాగాడు సార్ టీ నేను ఇస్తే. పోనీలండి, మా వాడు ఎన్నిసార్లు ఇచ్చినా తాగేస్తాడు అనేసి నెమ్మదిగా వాడి వైపు అడుగేశాను. ఒత్తుగా పెరిగిన జుట్టు, మాసిన గడ్డం, నల్లటి మాసిపోయిన బట్టలు, ఎప్పుడూ బొంగురు గొంతుతో ఒరియా భాషలో ఏదో మాట్లాడుతూ ఉంటాడు. చేతిలో మాత్రం ప్లాస్టిక్ టీ గ్లాసు ఉంటుంది. నెమ్మదిగా దగ్గరికి వెళ్తున్న నన్ను చూసి గొంతు పెద్దదిగా చేసి ఒరియాలో మాట్లాడసాగాడు. వాడు ఏం మాట్లాడుతున్నాడో కూడా నాకు అర్థం కాదు. కళ్ళతో చిన్నగా నవ్వి అవి వాడి చేతిలో పెట్టేశాను. కొంచెం దూరంగా బండి దగ్గర నిల్చుకున్న మా అమ్మాయి ఇదంతా చూస్తోంది. శర్మ చదువుకునే రోజుల్లో నా క్లాస్మేట్. ఇంటర్మీడియట్లో మా ఊళ్ళో జూనియర్ కాలేజీలో వాడు ఫస్ట్, నేను సెకండ్. అప్పుడప్పుడే అభివృద్ధి చెందుతున్న మా ఊళ్ళో కొత్తగా పెట్టిన జూనియర్ కాలేజీలో మేమిద్దరమే ఆముదం వృక్షాలం అన్నమాట. ఆ కాలంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు లేవు. మాకిద్దరికీ ఇంజనీరింగ్ ఎంట్రన్స్లో ర్యాంకులు వచ్చాయి. కానీ అవి సీటు వచ్చేంత మంచి ర్యాంకులు కాకపోవడంతో శ్రీకాకుళంలో బీఎస్సీలో చేరాం. ఒకరోజు రాత్రి పదిన్నర ప్రాంతంలో కునుకుపాట్లు పడుతున్న నన్ను లేపి, పదరా టీ తాగి వద్దాం అనేవాడు శర్మ. అర కిలోమీటర్ దూరంలో ఉన్న టీ దుకాణంలో నేను ఒక టీ త్రాగితే వాడు రెండు టీలు తాగేవాడు. టీ అంటే వాడికి ఎంతో ఇష్టం మరి.
నా మిత్రుడు శర్మ గుర్తుకు రావడంతో కొంచెం మనసు కలత చెందింది. రైతు బజార్లో కూరగాయలు తీసుకుని ఇంటికి తీసుకొస్తున్నప్పుడు పక్కన కూర్చుని బ్రెడ్ టీ తాగుతున్న మతి స్థిమితం లేని వాడిని చూసి మా అమ్మాయి అంది, నువ్వు ఇచ్చినవి చాలా ప్రీతిగా తింటున్నాడు డాడీ అని. రెండో అధ్యాయం. పెరేడ్ గ్రౌండ్స్ దగ్గర జరుగుతున్న కవాతు కార్యక్రమం చూసి వస్తానని బయలుదేరిన నాతో మా ఆవిడ అంది, తొందరగా వచ్చేయండి, అక్కడ ఎవరైనా మీ ఫ్రెండ్స్ కనిపిస్తే వాళ్ళతో ఉండిపోకండి, మీ ఫ్రెండ్స్తో జాగ్రత్త. ఫ్రెండ్స్ అన్న పదం నొక్కి పలుకుతూ అంది మా ఆవిడ. వాళ్ళిద్దరూ మా అమ్మాయి వైపు చూసింది మా ఆవిడ. తల్లి కూతుళ్ళిద్దరూ నవ్వుకోవడం నాకు వినిపిస్తోంది. సరిగ్గా పోలీస్ ట్రైనింగ్ కాలేజీకి ఎదురుగా రోడ్డుకి అవతల పక్క ఎలక్ట్రిక్ పోల్ దగ్గర ఒకడు కూర్చుంటాడు. వాడికి కొంచెం దూరంలో ఇంకొకడు. వీళ్ళు పూర్తిగా మతిస్థిమితం లేని వాళ్ళలాగా అనిపించరు. హాస్పిటల్ జంక్షన్ దగ్గర నేను వాళ్ళ కోసం కొన్ని బ్రెడ్స్, బిస్కెట్స్ తీసుకొని ఒకటికి బ్రెడ్, ఇంకొకటికి బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చాను. మాస్టరు, ఒక పది రూపాయలు కూడా ఇస్తారా, సిగరెట్ కొనుక్కుంటాను అని వాడు అనేసరికి ఆశ్చర్యం వేసింది. నవ్వుతూ టెన్ రూపీస్ వాడి చేతిలో పెడుతూ నీ పేరేంటి అడిగాను. శ్రీనివాస్. వీడు మా ఫ్రెండు చక్రవర్తి. వాళ్ళిద్దరూ ఒకడిని చూసి ఇంకొకడు నవ్వుకుంటున్నారు. పరిస్థితి బాగున్నట్లు లేదని గ్రహించి నేను బండి స్టార్ట్ చేశాను. మళ్ళీ శర్మ గుర్తుకొచ్చాడు నాకు. బీఎస్సీ హాస్టల్లో ఉండి చదివే రోజుల్లో శర్మ నేను టీ తాగి వెనక్కి వస్తున్నప్పుడు శర్మ నా దగ్గర డబ్బులు తీసుకుని సిగరెట్ కొనుక్కునేవాడు. నేను పన్నెండు గంటల దాకా రాత్రి చదివి నిద్రపోయేవాడిని. తిరిగి ఐదు గంటల ప్రాంతంలో తెలివి వసి చూస్తే అప్పటికి ఇంకా శర్మ చదువుతూనే ఉండేవాడు. ఎరా పడుకోలేదా అంటే పుస్తకం నా చేతిలో పెట్టి మొత్తం కెమిస్ట్రీ పాఠాలన్నీ వేదమంత్రం చెప్పినట్లు ఒప్పజెప్పేసేవాడు శర్మ. ఆశ్చర్యపోతూ పెట్టి పుట్టాలరా మీ వంశంలో అనేవాడిని నేను. నన్ను అదోలా చూసేవాడు శర్మ.
బీఎస్సీ తర్వాత నా లెవెల్కి తగ్గట్టు బీఈడీలో చేరిపోయాను నేను. శర్మ బ్యాంక్ టెస్ట్కి సెలెక్ట్ అయ్యాడు. అలాగే మద్రాస్ ఐఐటిలో ఎంఎస్సి సీట్ కూడా వచ్చింది. చేతికొచ్చిన ఉద్యోగాన్ని వదిలేసి ఎంఎస్సి చేస్తానంటున్నాడు బాబు, మా వాడికి కొంచెం నచ్చ చెప్పు అన్నాడు శర్మ వాళ్ళ నాన్నగారు. అరే, మనం ఇంజనీరింగ్ సీట్ సంపాదించలేకపోయాం. ఆ పట్టుదలతో ఐఐటిలో సీటు సంపాదించాను. ఐఐటిలో సీటు రావడం ఎంత అదృష్టం రా. ఎంఎస్సి ఐఐటిలో చేశానుకో మంచి ఉద్యోగం వస్తుంది, లైఫ్ సెటిల్ అయిపోతుంది అన్నాడు మావాడు. శర్మ ఐఐటిలో చేర్చ చేర్చడానికి అయ్యే ఖర్చుల నిమిత్తం వాళ్ళ నాన్న మా ఊరి కామందు దగ్గర అప్పు తేవడం, ఆ అప్పు తీర్చలేక భార్యాభర్తలు నానా అడ్డదారులు తొక్కడం, ఒకటి రెండు సంవత్సరాల్లో వచ్చిన మార్పులు. భార్య చేసే నిర్వాకం చూడలేని శర్మ తండ్రి బ్యాడ్ హ్యాబిట్స్లోనే ఆ సంవత్సరంలోనే చనిపోయాడు. ఆ సందర్భంగా ఊరికి వచ్చిన శర్మ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఉండలేక మా ఇంటిపైన నా రూమ్లో ఉన్నాడు. రూమ్లో విపరీతంగా సిగరెట్లు కాలుస్తున్న శర్మను చూసి మా అమ్మ చాలా భయపడింది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ కుర్రాన్ని మన ఇంట్లోంచి పంపేరా అంది. ఆ మాటలు విన్నాడో ఏమో శర్మ ఆ సాయంత్రమే వెళ్ళిపోయాడు. తర్వాత రెండు సంవత్సరాల దాకా శర్మ ఎవరికీ కనిపించలేదు. శర్మ ఆరోగ్యం బాగాలేదని ఐఐటి వాళ్ళు లెటర్ రాయడంతో వాళ్ళ అమ్మగారు నేను ఐఐటి మద్రాసు వెళ్ళాం. మమ్మల్ని బాగానే రిసీవ్ చేసుకున్నాడు శర్మ. అయితే శర్మ మానసిక స్థితి కొంచెం బాగాలేదని, సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇప్పించామని, ప్రస్తుతం బాగానే ఉన్నాడని, కొంచెం రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ చెప్పాడు. నాకైతే వాడిలో పెద్దగా తేడా కనిపించలేదు. బాగానే మాట్లాడాడు నాతో. క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినట్టు, కానీ ఆ ఉద్యోగంలో చేరకుండా రీసెర్చ్ చేయడానికి జర్మనీ వెళ్తున్నట్టు ఆ లెటర్ చూపించాడు నాకు. ఎక్కువ ఎక్కువగా థింక్ చేయడం వల్ల అలాగైందని చెప్పాడు. ఊరు తీసుకొచ్చిన రెండు రోజులకి వాళ్ళమ్మతో తగవులాడి శర్మ ఆమెను నానా దుర్భాషలాడుతూ ఊళ్ళో రోడ్ల మీద తిరగడం చూసి నేను శర్మకి సర్ది చెప్పి వాళ్ళ మావయ్య గారింటికి విశాఖపట్నం పంపించేశాను.
కొన్నాళ్ళ తర్వాత ఏం జరిగిందో ఏమో, వాళ్ళ మావయ్య వాడిని తీసుకెళ్ళి మెంటల్ హాస్పిటల్లో చేర్పించేశాడు. ఏదో పని మీద వైజాగ్ వెళ్ళిన నేను శర్మను గురించి వాకప్ చేస్తే పిచ్చాసుపత్రి నుంచి తప్పించుకుని పారిపోయాడని మాత్రమే తెలిసింది. అదిగో అప్పటి నుంచి మతిస్థిమితం లేని తిరుగుతున్న ప్రతి వాడిలో మా మిత్రుడు శర్మ కోసం వెతుక్కుంటూనే ఉన్నాను నేను. ఇదండి మా మిత్రుడు శర్మ కథ. మీకెవరికైనా మా మిత్రుడు శర్మ ఎదురైతే ఒక టీ, ఒక బిస్కెట్, నోరు తెరిచి వాడు అడిగితే ఒక సిగరెట్ కోసం ఒక పది రూపాయలు ఇస్తారు కదా. నమస్తే. Bhaskar Patnaik, the common man.